చిరు వ్యాపారుల కోసం ఎమ్మెల్యే ఎన్ఎం గొప్ప వరాన్ని ప్రకటించారు. గతంలో తైబజార్ను రద్దు చేస్తూ పంపిన తీర్మానాన్ని మున్సిపల్ శాఖ ఆమోదించింది. ఇక ఈ రోజు నుండి తైబజార్ పూర్తిగా రద్దయింది. ఇక నుండి పట్టణంలోని చిరు వ్యాపారులు ఒక్క పైసా కూడా కట్టకుండా తమ వ్యాపారాలు చేసుకోవచ్చని, ఈ నిర్ణయంతో మున్సిపాలిటీకి ముప్పై లక్షల ఆదాయం నష్టం వస్తుందని తెలిసిన మన ఎమ్మెల్యే చిరు వ్యాపారుల కోసం తాను ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటను నెరవేర్చుకున్నారు. దీంతో పట్టణంలోని చిరు వ్యాపారులంతా ఎమ్మెల్యేపై నిలువెత్తు అభినందనలు కురిపిస్తున్నారు. తమ కష్టాన్ని గుర్తించి తైబజార్ వసూళ్ల నుండి విముక్తి కల్పించినందుకు ఎమ్మెల్యేకు తామంతా రుణపడి ఉంటామని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
మొదటిగా మన ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు అని తెలియజేస్తున్నాము. ఎందుకనగా మాకు తైబజారీ అనేది చాలా కష్టంగా ఉండే. ప్రతిరోజు మనం ముప్పై రూపాయలు తైబజారీ కట్టేటం. ఒక్కరోజు కూడా ఇవ్వకపోతే వాళ్ళు నానా చిత్రహింసలు పెట్టేవాళ్ళు. కానీ ఎమ్మెల్యే గారి వల్ల మాకు ఈరోజు నుంచి హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. ప్ర ఒక్కసారి ఒక ప్రతిరోజు ముప్పై రూపాయలు అంటే సమ నెలకు తొమ్మిది వందల రూపాయలు అవుతుండే. కానీ దాని నుంచి మాకు చాలా లాస్ అవుతుండే. ఒక రోజు కా నడు వ్యాపారం నడుస్తుండే, ఒకరోజు వ్యాపారం నడవకపోతుండే. దానివల్ల కూడా మనకు చాలా బెనిఫిట్ అయింది. మేము వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలుసుకున్నాం. మేము ఇక్కడ మా నాన్న, మా వాళ్ళ నాన్న, పెద్ద నాన్న అప్పటి నుంచి ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నాం. ఫ్రూట్ పండ్ల వ్యాపారం చేసుకుంటున్నాం. కానీ ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఎమ్మెల్యే సాబ్ తైబజారీ మాఫ్ చేసినందుకు. ఇంకొకటి S9NEWS వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. మా యొక్క సమాచారాన్ని ఎమ్మెల్యే సాబ్ ముందల, ప్రభుత్వ అధికారుల ముందల తెలియజేయనందుకు ధన్యవాదాలు.
సార్, మాది కాకర్లపాడు. ఉల్లిగడ్డ పండించినాం, అమ్ముతున్నాం సార్. రోజు ఇరవై రూపాయలు తైబజార్ కడుతున్నాం. ఇప్పుడు బంద్ చేయించినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు సార్.
MAHABUBNAGAR ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఎందుకంటే తైబజారీ మాఫీ చేసినందుకు ధన్యవాదాలు అందరికీ, నాకు ఒక్కరికే కూడా కాదు, మొత్తం MAHABUBNAGAR జిల్లా ఉన్న వారికి, బీద వాళ్లకు తైబజారీ మాఫీ చేసినందుకు ధన్యవాదాలు.
ఇరవై సంవత్సరాల నుండి తైబజార్ కట్టుకుంటున్నా నేను. ఆ తర్వాత పబ్లిక్ తైబజార్ కడితే కూడా నిరుపేదలకు, వ్యాపారస్తులకు చాలా నష్టం వస్తుంది. ఈ బంద్ చేసినందుకొరకు మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.